Hello everyone, welcome to our YouTube channel Be Like Bro. ప్రస్తుతం టాలీవుడ్ లో బయోపిక్ల ట్రెండ్ కొనసాగుతోంది. NTRKathanayakudu అని బాలయ్య, లక్ష్మీస్ ఎన్టీఆర్ అంటూ రామ్ గోపాల్ వర్మ, ఇంకో పక్క వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి బయోపిక్ యాత్ర, ఇలా గొప్ప వ్యక్తుల బయోపిక్లు తీస్తూ మనల్ని అలరిస్తున్నారు సెలబ్రిటీలు. అయితే ఈ కోవలోకి ఇప్పుడు అక్కినేని నాగార్జున వచ్చి చేరాడు. అతి త్వరలోనే తన తండ్రి అక్కినేని నాగేశ్వరరావు గారి బయోపిక్ తీసుకొస్తానంటూ బహిరంగంగా ప్రామిస్ చేశారు. ఈ బయోపిక్ లో ఒక ముఖ్యమైన రోల్లో సమంతని చేయమని కోరగా ఆమె కన్నీరు పెట్టుకుని అంతకన్నా అదృష్టమా మావయ్య అంటూ ఆనంద బాష్పాలు కార్చేసింది. తను ఎన్ని సినిమాల్లో బిజీగా ఉన్నా కూడా ఏఎన్ఆర్ గారి బయోపిక్ లో యాక్ట్ చేయడానికి నేనెప్పుడూ రెడీగా ఉంటానని నాగ్కి ప్రామిస్ చేసింది శామ్. విశేషమేంటంటే ఈ ANR biopic cast and crew మొత్తం అక్కినేని కుటుంబం వారే ఉండబోతున్నారు. ఇక అసలు హైలైట్ మన జూనియర్ ఎన్టీఆర్ ఈ చిత్రంలో పెద్ద అయిన శ్రీ నందమూరి తారక రామారావు గారి పాత్రలో కనిపించబోతున్నారు. RRR cinema shooting లో ఎన్టీఆర్ బిజీగా ఉన్నప్పటికీ నాగార్జున గారు అడగడంతో నిస్సందేహంగా ఓకే చెప్పేశారు ఎన్టీఆర్. కానీ అతి కొద్ది నిమిషాలే ఏఎన్ఆర్ బయోపిక్ లో ఎన్టీఆర్ కనిపించబోతున్నారు. RRR movie కోసం గడ్డం, జుట్టు బాగా పెంచేసిన ఎన్టీఆర్ ఈ ఏఎన్ఆర్ బయోపిక్ లో అల్లూరి సీతారామరాజు గెటప్ లో కనిపించబోతున్నారని సన్నిహిత వర్గాలు అంటున్నాయి. ఏదైతేనేం మనం సినిమాలాగే మరో మర్చిపోలేని సినిమా మనకు అక్కినేని వారు అందించాలని కోరుకుందాం. ANR biopic with junior NTR combination కోసం మీరు వెయిట్ చేస్తుంటే ఎస్ అని, లేకపోతే నో అని మీ అభిప్రాయాలు కామెంట్లో పోస్ట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.